హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్న సాటర్డే రోజు vlog అండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఖచ్చితంగా వీడియోను లైక్ చేయండి. ఇంకా నిన్ననైతే ఇక్కడ పొద్దున్నే స్టవ్ మీద అయితే పాలు పెడుతున్నానండి. ఇంకా వెన్న మొత్తం అయితే తీసేసానండి. ఈ మధ్యలో అయితే వెన్న చాలా ఎక్కువగా వస్తుందండి. ఇంకా ఈ గిన్నెలో ఇంకొక గిన్నెలో కూడా మొత్తం నిండిపోయాకైతే వెన్న చేద్దాం అనుకుంటున్నానండి. నిన్న చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మనం కొంచెం చేసినా చాలా చేసినా కానీ ప్రాసెస్ అయితే చాలా టైమే పడుతుందండి. ఇంకొకేసారి ఎక్కువయ్యాక చేద్దాం అనేసి అయితే ఇంకా దాన్ని అలా పక్కకు పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పాలు కాగానే మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టించానండి. ఇంకా టీ మరుగుతూ ఉన్న గ్యాప్లో అయితే నేను రైస్ కడుగుతున్నాను. ఇంకా ఈరోజు అయితే టమాటా రైస్ ఉంటుంది కదా, పలావ్ లాగా చేద్దామనేసి అనుకుంటున్నానండి పాపకైతే బాక్స్లోకి. మా పాప అయితే మామూలుగా కర్రీస్ పెడితే అస్సలు తినట్లేదండి సరిగా. సో ఇలా చేస్తేనైనా తింటదేమో అనేసి చేస్తున్నాను. టమాటా అయితే బాగుంటుంది కదా, కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది కదా, చేసి పెడదామనేసి అనుకున్నాను. దానికోసమే రైస్ అయితే కడిగానండి. ఇంక ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదు. నిన్ననైతే ఏం నానబెట్టలేదు. ఇంకా ఉప్మా అలా చేద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ డబల్ డబల్ పనులు అవుతున్నాయండి. ఇంకొకేసారి ఈ టమాటా పలావ్లా చేస్తే రైస్కి అంటే మధ్యాహ్నానికి పొద్దుటికి రెండింటికి అదే అవుతుంది కదా అనేసి దాన్ని అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్కి టీ పోసి ఇచ్చేసానండి. తర్వాత అయితే టమాటా రైస్ కోసం అయితే టమాటాలు కొంచెం ఉడికించుకోవాలండి. ఇంకా వాటిని అయితే ఇంక ఇక్కడ ముందు ఉంటాయి కదా ముచ్చికలు, అవైతే కట్ చేసి ఇంకా నీళ్ళలో వేస్తున్నానండి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను అదే నీళ్ళలో. నేనైతే గిన్నె కొంచెం చిన్నది పెట్టుకున్నానండి. ఇంకా నేను 4 టమాటాలు వేసేసరికి నీళ్ళన్నీ పైకి వచ్చేసాయి. మళ్ళీ దాంట్లోంచి కొన్ని నీళ్ళు అయితే తీస్తాను. యాక్చువల్లీ పెద్ద గిన్నె పెట్టుకోవాల్సింది, మర్చిపోయాను. మళ్ళీ ఈ టమాటాలు ఉడికిన నీళ్ళుని ఇంకా కొన్ని నీళ్ళు కలిపి మళ్ళీ వేరే మరిగించాలి. దానికి ఇంకొక గిన్నె పెట్టానండి. ఫస్టే పెద్ద గిన్నెలో పెట్టుకుంటే పని అయిపోతుండే, ఇంకా డబల్ డబల్ పని అనుకున్నాను. ఇక్కడైతే ఎగ్స్ బాయిల్ చేస్తున్నానండి. ఇంకా మా కోసం అయితే బాబుకి, మా కోసం అయితే ఇక్కడ చూసారు కదా, దీంట్లో అయితే ఒక 5-6 వరకు ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇంకా 4-5 టమాటాలు అయితే వేసుకున్నానండి. ఇంకా అవైతే ఆ టమాటాలకి పైన పొట్టు ఉంటుంది కదా మామూలుగా లేయరు, అది ఊడిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. కొద్దిసేపట్లో సరిపోతుందండి ఉడికించుకుంటే. ఇంక ఇక్కడ చూసారు కదా, మీకైతే కనిపిస్తుంది. ఇలా ఊడిపోయే వరకు అయితే ఇట్లా ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపు అయితే ఇంకా ఆ టమాటా రైస్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకొక టమాటా ఎక్స్ట్రా కట్ చేసుకున్నది కావాలి. ఇంకా అవైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా మా పాపనైతే నిన్న స్కూల్కి పంపించలేదు. ఈరోజు కూడా వెళ్తుందో వెళ్ళదో అనేసి అనుకున్నానండి. ఒక్కరోజు గ్యాప్ వస్తే ఇంకా అలానే అవుతుందండి. కాకపోతే ఇంకా తను వెళ్తా అనేసి అన్నదండి. మళ్ళీ ఒక్కరోజు పంపిస్తే ఇంకా రేపు మళ్ళీ హాలిడేనే అండి. ఇంక ఈ ఒక్కరోజు పంపించకపోయాను అనుకో, వరుసగా 3 డేస్ ఇంటి దగ్గరే ఉంటుంది. ఇంకా మళ్ళీ మండే రోజు పోవాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతుందండి. అందుకనేసి ఇంక ఈ రోజు అయితే పంపిద్దామనేసి అనుకున్నాను. ఇంక ఇవైతే కట్ చేసుకున్నానండి. ఇవి కట్ చేసుకునే లోపు ఈ టమాటాలు, ఉడకబెట్టిన టమాటాలు ఉన్నాయి కదా, అవైతే కొంచెం చల్లారిపోయాయండి. ఇంకా వాటిని అయితే తీసి ఉంటుంది కదా పైన లేయరు, అదంతా తీసేసుకోవాలండి. ఇంకా దానికోసమని అన్ని ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా నీళ్ళు ఉన్నాయి కదా ఉడికించిన నీళ్ళు, దాంట్లో ఇంకా కొన్ని అంటే మన రైస్కి క్వాంటిటీకి సరిపడా నీళ్ళు వేసుకొని ఇంకా అవి మరిగించుకోవాలండి. ఇంకా అవైతే మళ్ళీ పెద్ద గిన్నెలోకి వేస్తాను. ఒకేసారి పెద్ద గిన్నెలో వేస్తే అయిపోతుండే కదా అనిపించింది నాకు తర్వాత అయితే. ఇంకా వెల్లుల్లి కూడా ఇంట్లో అయితే అయిపోయిందండి. కొన్ని కొన్ని చిన్న చిన్న పాయలు అన్నీ ఉంటే ఏరి ఇంకా దీంట్లోకి అయితే వేస్తాను. ఇంకా ఈ పచ్చి ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవైతే బాగా కారంగా ఉంటాయండి. సో అందుకనేసి అవైతే కొన్నే వేసుకున్నాను. మామూలుగా కారం లేనివి అయితే ఇంకొక 10 వరకు అలా పడతాయండి. ఇంక ఇవి కారం ఉన్నాయి కాబట్టి ఒక 5-6 అలా వేసాను నేను. అవి నీళ్ళలో ఉడికైతే ఇంకా ఎంత మంచిగా కలర్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ చూసారు కదా, చాలా ఈజీగా పైదైతే ఊడొచ్చేస్తుంది. సో అదంతా తీసుకొని ఇంకా వాటిని అయితే కొంచెం స్మాష్లా చేశానండి. ఎందుకంటే అలానే ఉన్నాయనుకో బాగా వేడిగా ఉన్నాయి, చల్లారట్లేదు. సో అందుకనేసి కొంచెం స్పూన్తో అటు ఇటు స్మాష్ చేస్తే కొంచెం తొందరగా చల్లారిపోయాయి. ఇంకా నేను ఈ పొట్టు తీస్తూ ఉంటే కూడా అవైతే చేతులు కాలుతున్నాయండి. కాకపోతే ఇంకా ప్రాసెస్ లేట్ అయిపోతుంది కదా, ఇంకా పాపకి స్కూల్కు టైం అవుతుంది అనేసి ఆ కాలే వాటి మీద నుంచే తీస్తున్నానండి. చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది చూడండి. ఇంకా నేను కిచెన్లో వంట చేస్తూ ఉంటే మా పిల్లలైతే ఈ మధ్యలో కాళ్ళల్లోనే తిరుగుతున్నారండి. ఇద్దరిని ఆడుకోమని పంపిస్తే ఆడుకోవట్లేదు. ఇంకా మా బాబు అయితే మెయిన్గా చూడండి కాళ్ళలోనే అటు ఇటు ఏ పని తోయకుండా తిరుగుతున్నాడండి. ఇంకా వాళ్ళతో చూసుకుంటూ ఈ చికెన్ పలావ్ అంటే చికెన్ అంటున్నాను, ఈ టమాటా పలావ్ చేస్తుంటే ఆనియన్స్ అయితే కొంచెం మాడినట్టు అయ్యాయండి. అంటే బాగా ఫ్రై అయిపోయాయి, ఏం మాడలే కానీ ఇంకా బ్రౌన్ ఆనియన్స్ లాగా అయిపోయాయండి. అలా ఉంటుంది మా పిల్లలతో అయితే. అంత హడావిడి చేస్తూ ఉంటారు. హాల్లో ఉండమంటే అస్సలు ఉండరండి. ఒక్కొక్కసారి బాగా ఇలా సతాయిస్తూ ఉంటారు. నాకైతే ఫుల్గా కోపం వచ్చేసిందండి. ఎందుకంటే అక్కడ ఆయిల్ అవి ఇవి వంట చేస్తూ ఉంటే ఇంకా ఏం దోయకుండా అన్నీ చిల్తా ఉంటాయి కదా మీద అవి కూడా. సో నాకు అందుకనేసి కోపం వచ్చేసింది. ఇంకా గట్టిగా గదిరిచ్చేసానండి. మామూలుగా చెప్తే వినిపించదండి మా పిల్లలకైతే. ఇంక ఇక్కడ చూసారు కదా కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఫస్ట్ అయితే ఆయిల్, తర్వాత కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఇంకా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, బగారా స్పైస్, అవి అయితే కొన్ని కొన్ని వేసుకొని ఇంకా అవి కూడా ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసాను. తర్వాత ఇక్కడ జీలకర్ర వేయడం మర్చిపోయానండి, ఇంక ఇప్పుడైతే వేస్తాను. ఇంకా అవి కొంచెం తొందరగా ఫ్రై అవ్వడానికి అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా నేను మా పిల్లలతో కొద్దిసేపు అటు ఇటు అరిచి వచ్చేసరికి ఇవి అయితే బాగా ఫ్రై అయిపోయాయి ఆనియన్స్ అయితే. ఇంకా దాంట్లో కొంచెం కరివేపాకు వేసి తర్వాత అయితే ఇందాక కట్ చేసిన ఒక టమాటా ఉంది కదా, ఆ టమాటా అయితే వేస్తానండి. ఇంకా ఆ టమాటా కూడా కొంచెం మగ్గిపోయాకైతే ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదండి, అది పచ్చిమిర్చి ఎండుమిర్చి ఇంకా టమాటా అదైతే అది దీంట్లోకి అయితే వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అంతా ఒక్కసారి అలా కలుపుకొని ఇంకా తర్వాత దాంట్లోకి సరిపడా ధనియాల పొడి ఇంకా పసుపు ఉప్పు అయితే వేసుకున్నానండి. కారం అయితే ఇంకా మనం ఎండుమిరపకాయలు వేసాం కదా వాటిది సరిపోతుందండి. ఇంక ఎండుమిరపకాయలు కొంచెం కారంగా ఉండి ఇంకా సాల్ట్ అయితే ఎక్కువనే పట్టిందండి దీంట్లో అయితే. ఇక్కడ ధనియాల పొడి కూడా కొంచెం వేసాను. జీలకర్ర పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా నా దగ్గర అయితే వేయించిన జీలకర్ర పొడి లేదండి. సో నేనైతే వేయలేదు. నాకైతే దీన్ని చూస్తేనే ఎంత బాగా అనిపించిందో, కలర్ఫుల్గా ఉందండి. సో ఇంక ఇప్పుడైతే పసుపు కూడా వేసుకున్నాను. ఇంకా వేసుకొని దీన్ని మొత్తం ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఇంకా ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇంకా కలర్ కూడా రెడ్గా ఇట్లా ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇంకా ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి దీంట్లోకి అయితే. వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని ఇంకా ఇందాక నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఇంకా రైస్ అయితే వేసుకుంటున్నాను దీంట్లోకి అయితే. ఇంకా రైస్కి అయితే మనం ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. ఆ వాటర్ అయితే ఆల్రెడీ నేను మరిగిస్తున్నానండి ఇంకొక స్టవ్ మీద అయితే, అది చూపించలేదు మీకైతే. సో ఇంక ఇక్కడైతే రైస్ అన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. మంచిగా ఆ మసాలాలన్నీ రైస్కి పట్టేటట్టు అయితే కలుపుకున్నాను. కలుపుకున్నాకైతే ఇంకా మరుగుతున్న నీళ్ళు ఉన్నాయి కదా, దీంట్లోకి అయితే పోసానండి. ముందే మెజర్ చేసి దాంట్లో వేసుకున్నాను. మొన్న ఒకసారి ఏంటంటే మెజర్ చేయకుండా అందాజాగా నీళ్ళు అయితే బాయిల్ చేశాను. ఇంకా ఆ నీళ్ళు దీంట్లో పోసేటప్పుడు మామూలుగా కాలేదండి. సో అందుకనేసి ఈరోజైతే ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పుల నీళ్ళు అయితే వేసి వాటిని అయితే మరిగించి పక్కన పెట్టుకున్నానండి. సో అవైతే దీంట్లోకి యాడ్ చేశాను. ఇంక ఇప్పుడైతే సాల్ట్ ఒకసారి చూసుకొని కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి కొంచెం సాల్ట్ అయితే వేసానండి. వేసి అంతా ఒకసారి అయితే కలుపుకొని ఇంకా కుక్కర్ అయితే మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక విజిల్ అయితే రానిచ్చాను. ఇంకా ఈ గ్యాప్లో వెళ్ళి పిల్లలకైతే స్నానాలు చేపించేసానండి. ఇంకా వాళ్ళ స్నానాలు అయిపోయే లోపు ఇదైతే ఒక విజిల్ వచ్చింది. ఇంకా కిచెన్లోకి వచ్చేసి అయితే దీన్ని ఆపేసానండి. ఈ ప్రెషర్ మొత్తం పోయేంత వరకు కూడా వదిలేయాలి. ఇంకా నేను మా పిల్లల్ని రెడీ చేసే వరకు ఈ ప్రెషర్ మొత్తం పోయిందండి. చూసారు కదా, ఇంకా ఈ టమాటా రైస్ అయితే ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇంకా నేనైతే మా హస్బెండ్కి పెట్టించాను ప్లేట్లోకి. ఇంకా తను తినుకుంటూ పిల్లలకైతే తినిపించేసాడండి. పాపకైతే ఇంక ఇదే ఇప్పుడు, అంటే బ్రేక్ఫాస్ట్ కింద కూడా రైసే అండి. ఇంకా పాపకి బాక్స్లోకి కూడా ఇదే పెట్టేశాను. మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇంకా వెళ్ళిపోగానే నేను కూడా కొంచెం అయితే తినేసాను బ్రేక్ఫాస్ట్ లాగా అయితే. ఇక్కడ బోళ్ళన్నీ తోముతున్నానండి. ఇంకా టమాటా ప్యూరీ అలా చేశాను కదా, మిక్సీ జారు అవి ఇవి బోళ్ళు ఎక్కువనే అయ్యాయి. ఇంకా ఈ బోళ్ళన్నీ తోమి ఫ్రెష్ అయిపోతే ఒక పని అయిపోతుంది అనేసి ఇంకా బోళ్ళు తోముతున్నానండి. బాబు అయితే పడుకోలేదు, సో తనకి నిద్ర రానట్టుంది. ఇంకా కొంచెం అటు ఇటు ఆడుకుంటున్నాడు. తనకుతో ఉండి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకనేసి నేనైతే ఈ బోళ్ళు తోముతున్నాను. ఇంకా బోళ్ళు తోమాకైతే బాబుని పడుకోబెట్టి ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోతానండి. తర్వాత వీడియోస్ ఎడిటింగ్ పని అదంతా చూసుకుంటాను. ఈ మధ్యలో అయితే ఇంకా కరెక్ట్ 1 అవర్ 40 మినిట్స్ అలా టైం దొరుకుతుందండి వీడియోస్ ఎడిటింగ్కి అయితే. ఇంకా ఆ గ్యాప్లో ఒక్క వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. ఇంకా మిగతా టైం అంతా లైట్ తీసుకుంటున్నానండి, అంటే బాబుతోనే సరిపోతుంది. ఇంకా నిన్ననైతే నేను వీడియో ఎడిటింగ్ చేద్దామనేసరికి ఇంకా మా బాబు అయితే లేచాడండి, తొందరగా లేచాడు. అంటే నేను ఈ బోళ్ళు తోమేసి బాబుని పడుకోబెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు ఇంకా తనైతే లేచాడు.
అస్సలు నిద్రపోలేదండి. ఇంకా మా బాబు అటు ఇటు తిరుగుతూ ఉంటేనే అయితే వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం టైంలో మొత్తం మా బాబుతోనే సరిపోయిందండి టైం అయితే. ఇంకా వంట చేసే పని కూడా ఏం లేదు కదా! ఓన్లీ ఆ టమాటా రైస్ చేసాము. ఇంకా అదే తిన్నామండి. మధ్యాహ్నం లంచ్‌లో కూడా కొంచెం ఉంటే ఇంకా అదే నేను మా హస్బెండ్ అయితే తినేసాము. మా బాబుకైతే ఈ మధ్యలో అసలు ఏది పెట్టినా కానీ నచ్చట్లేదండి. ఏది కానీ ఉమ్ముతున్నాడు, లేదంటే నోరు తెరవకుండా అంటే నోరు తెరవకుండానే ఉంటున్నాడు. అసలు ఇంకా ఏం తింటాడో కూడా నాకైతే అర్థం అవ్వట్లేదండి. ఎన్ని రకాలు చేసి పెట్టినా కానీ తినట్లేదు. తనకి ఏది నచ్చుతుందో కూడా అర్థం అవ్వట్లేదు. మొన్నటి వరకు అయితే కొంచెం పాలు తాగాడు కానీ ఈ మధ్యలో అయితే ఇంకా పాలు కూడా తాగట్లేదండి. బాగా సతాయిస్తూ ఉన్నాడు. ఇంకా చికెన్ పాక్స్ తగ్గాకైతే ఇంకేమన్నా తింటాడో చూడాలండి. ఇంక ఇక్కడైతే బోళ్ళన్నీ తోమేసి ఇవైతే కడిగేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఈ బోళ్ళు కడిగినప్పటి నుంచి ఇంకా సాయంత్రం వరకు మా బాబుతోనే సరిపోయిందండి నాకైతే. మధ్యలో వీడియో ఎడిటింగ్ పని కూడా మా బాబు ఇంకా మేలుకతో ఉన్నప్పుడే చేస్తాను. మధ్య మధ్యలో సౌండ్స్ చేస్తూ ఉన్నాడు. వీడియో ఆపడం, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం అలా అయిందండి నిన్న అయితే. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు మేము కూడా వెళ్తున్నామండి బయటికైతే. పిల్లలిద్దరికీ స్వెటర్స్ లేవండి. మా బాబుకైతే ఇంతవరకు అంటే పుట్టినప్పటి నుంచి స్వెటర్ అయితే తీసుకోలేదండి. అంటే పోయిన సంవత్సరం ఎక్కువ చలి పెట్టలేదు. తీసుకుందాం తీసుకుందాం అనుకున్నాం కానీ చలే లేదు కదా అని తీసుకోలేదండి. పాపకు ఒకటి ఉండే, అదైతే బాగా పొట్టిగా అయిపోయింది. లాస్ట్ ఇయర్ కూడా అది అంటే బాబుకి అలా వేసామండి. ఇంక ఈసారి అయితే అది పట్టేలా లేదు. ఇంకా దాన్ని అయితే పక్కకేసాము. పిల్లలిద్దరికీ చెరొక స్వెటర్ అయితే తీసుకుందాం అనేసి ఇంకా మా హస్బెండ్ నన్ను కూడా రమ్మన్నారండి బయటకైతే. ఇంకా బాబుని తీసుకొని అయితే ఇలా బయటికి వెళ్తున్నాను. మా బాబుకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. అంటే బయటికి తీసుకెళ్ళలే కదా ఈ మధ్యలో అయితే చికెన్ పాక్స్ అయిందనేసి, ఇంకా ఇప్పుడు తగ్గాయని బయటికి అయితే అలా తీసుకొచ్చాము. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చినట్టు అనిపించి ఇంకా తనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడండి. ఫస్ట్ అయితే పాప దగ్గరికి వెళ్ళి ఇంకా స్కూల్లోంచి తీసుకొని వచ్చి తర్వాత స్వెటర్స్ తీసుకొని వస్తామండి. ఇంకా మా పాప చూడండి, ఇంకా స్కూల్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు మామూలు హ్యాపీగా ఉండదండి. ఇంకా పరిగెత్తుకుంటూ ఉరికొచ్చింది. మా పాపను చూసి ఇంకా మా బాబు ఎగ్జైట్ అవుతున్నాడండి. మేము వచ్చామని మా పాపకు తెలియదంట. ఒకేసారి ఇంకా నన్ను చూసి మా పాప అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ చూసారు కదా ఎలా నవ్వుతుందో. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి ఇంకా కార్లోకి అయితే ఎక్కిందండి. మేమైతే ఇంకా పిల్లలను ఇద్దరికి అయితే స్వెటర్స్ తీసుకున్నామండి. సో తీసుకొని ఇంటికి వచ్చాకైతే నేను ఇక్కడ మా హస్బెండ్ కోసం టీ పెట్టిస్తున్నానండి. ఈవినింగ్ టైంలో అయితే పిల్లల కోసం అయితే నీళ్లు పెట్టాను. ఇంకా వాళ్ళకైతే స్నానాలు కూడా చేపించాలి. ఈ మధ్యలో అయితే అంటే నిన్న ఇంటి దగ్గర ఉంటే అయితే 2 సార్లు స్నానమే చేపించలేదండి. చలి పెడుతుంది కదా ఇంకా ఈవినింగ్ టైంలో అనేసి. ఇంక ఇప్పుడంటే స్కూల్కి వెళ్ళి వచ్చింది కాబట్టి ఇప్పుడే స్నానం చేపించాలి. ఇంకా నైట్ వరకు చూసామనుకో ఇంకా చలి ఎక్కువైపోతుంది. అందుకనేసి కొన్ని నీళ్లు పెట్టి అయితే అలా పై పై నుంచి స్నానం అయితే చేపిస్తానండి. పాపకైతే ఫుల్గా జలుబు ఉంది. ఇంకా జలుబున్నప్పుడు స్నానం చేపించొద్దు అనేసి అంటారు కానీ నాకైతే మెయిన్గా జలుబున్నప్పుడే ఎక్కువ స్నానం చేపియాలనిపిస్తుందండి. మనం వాటర్ ఎక్కువ అంటే వేడి వేడి నీళ్ళు పోసామనుకో ముక్కంతా కారిపోతూ ఉంటుంది. ఇంకొకటేసారి ఫేస్ కూడా నీట్గా అయిపోతుందండి. సో ఇంకా డాక్టర్ ఏమో జలుబుంది స్నానం చేయించకని చెప్తూ ఉంటుంది, కానీ నాకైతే జలుబున్నప్పుడే ఖచ్చితంగా ఆ రోజైతే స్నానం చేపిస్తానండి వేడి వేడి నీళ్ళతో.
నోస్ మొత్తం క్లియర్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే నేను ఈరోజు డిన్నర్లోకి అయితే ఉల్లాకు వేసి చపాతీ చేద్దాం అనేసి అనుకుంటున్నానండి. మొన్న తీసుకొచ్చాడు ఇదైతే ఉల్లాకు మా హస్బెండ్. ఇంక ఇది పాడేలా ఉందనేసి దీన్ని అయితే మొత్తం కట్ చేసుకుంటున్నాను. యూట్యూబ్లో అయితే చూసానండి ఈ రెసిపీ. సో విస్మై ఫుడ్ ఉంటుంది కదా, దాంట్లో అయితే చూసాను. ఇంకా నేనైతే ఏ రెసిపీ అయినా విస్మై ఫుడ్ ఛానల్ ఉంటుంది కదా, దాంట్లోనే చూసి చేస్తానండి. వాళ్ళు ఏంటంటే ఈజీగా ఇంకా మనకి అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చూపిస్తారు కదా, సో అందుకనేసి ఇక్కడైతే ఇది మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే దాంట్లో కొంచెం మట్టి మట్టి ఉంటుంది కదా, అందుకనేసి ఫస్ట్ మొత్తం దీన్ని అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత కట్ చేసి ఇంకా మంచిగా కడుక్కుంటానండి. ఇదైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మొన్న మెంతాకు చపాతీ అయితే చేశాను, కానీ ఉల్లాకు చపాతీ అయితే ఎప్పుడు ట్రై చేయలేదండి. ఎలా వస్తుందో ఏమో అనేసి డౌట్గానే ఉండే, కానీ చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. ఇంకా ఇది క్లీన్ చేస్తూ ఉంటే కూడా మా పిల్లలు అయితే మామూలుగా అల్లరి చేయట్లేదండి. వాళ్ళకైతే ఆల్రెడీ స్నానాలు చేపించేసాను. ఇంకా టైం ఇప్పుడు 6:30 6:45 అలా అవుతుందండి. నేను ఇది చేద్దామని కిచెన్లోకి వచ్చానో లేదో ఇంకా ఇద్దరు కొట్టుకోవడం, ఇంకా అల్లరి అల్లరి గోల గోల చేస్తున్నారండి. సో అటు వాళ్ళని చూసుకుంటూ ఇంక ఇటు అయితే ఇది చేసుకుంటున్నాను. ఇవైతే చూసారు కదా, మొత్తం ఫస్ట్ అయితే నీట్గా చేసి తర్వాత అయితే సన్నగా తురుముకుంటున్నానండి. మనం చపాతీలోకి వేస్తాం కదా, కొంచెం పెద్ద పెద్దగా ఉన్నా కానీ చపాతీ మందంగా వస్తుంది. సో అందుకనేసి చాలా సన్నగా అయితే తురుముకుంటున్నానండి. సో ఇంక ఇప్పుడైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే కొంచెం మీకు గాలి సౌండ్ డిస్టర్బెన్స్లా ఉంటుందండి. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి పిల్లలైతే, పాప ఇంట్లోనే ఉంది, బాబు అయితే పడుకున్నాడు. ఇంకేదో ఒక అల్లరి సౌండ్ వినిపిస్తుందని నేనైతే బయట కూర్చున్నానండి. సో బయట కూర్చుంటేనేమో చల్లగా గాలి వస్తుంది. సో ఆ గాలి కొంచెం మీకు ఏమైనా డిస్టర్బెన్స్లా ఉంటుంది కావచ్చు. ఇక్కడైతే చూసారు కదా, నేను చూపిస్తున్నాను ఎంత సన్నగా కట్ చేస్తున్నానో. ఇవి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, మధ్యలోకి అయితే స్ప్లిట్ చేస్తానండి. స్ప్లిట్ చేసి అయితే కట్ చేస్తున్నాను. అంత పెద్ద పెద్ద అలానే కట్ చేస్తాను అనుకో, ఇంకా చపాతీలు అయితే సరిగా రావండి. సో ఇంక ఇవైతే ఇట్లా 2-3 అంటే పాయల్లా చేసి వాటిని అయితే మళ్ళీ సన్నగా కట్ చేసి ఇంకా కడిగి ఒక జల్లి బుట్టలో వేసి పక్కన పెట్టానండి. ఇంక ఇక్కడైతే ఒక డబ్బాలోకి అయితే గోధుమ పిండి వేసుకుంటున్నాను. కొంచెమే పిండి అయితే వేసానండి, చాలా వేసినా కానీ అది చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. మా పిల్లలేమో ఇంకా సతాయిస్తూ ఉంటారండి. నేను నైట్ టైంలో అయితే డిన్నర్ ఎక్కువ ప్రిపేర్ చేయనండి, అసలు తిననే తినరు నేను చేసినా కానీ. ఇప్పుడు ఈ చపాతీ కూడా చేస్తున్నాను కానీ అస్సలు తినరండి మా పిల్లలైతే. ఒక్కొక్కరు పిల్లలేమో మంచిగా తింటారంట, మా పిల్లలకి ఏంటో ఏమో కానీ ఎన్ని రకాలు చేసి పెట్టినా కానీ వాళ్ళకి తినబుద్ధి కాదండి. ఇదైతే మా పాప అంటే చపాతీ చపాతీ అనేసి అడుగుతూ ఉందండి. ఇంకా మెయిన్గా తను తింటదేమో అనేసి చేస్తున్నాను. ఇంకా నేను చేయడం అయిపోయేలోపు మా పాప అయితే పడుకుందండి ఈరోజు. సో రేపు మార్నింగ్ అయినా తింటుంది అనేసి ఇంకా పక్కకైతే పెట్టాను చేసి. ఇంకా బాబు అయితే కొంచెం తిన్నాడండి. ఇక్కడ చూసారు కదా, ఈ గోధుమ పిండిలో అయితే నేను కొంచెం కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. అలాగే ఈ కట్ చేసిన ఉల్లాకేసుకొని ఫస్ట్ అయితే ఒకసారి మొత్తం కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇంకా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే మిక్స్ చేస్తున్నానండి. వాటర్ అయితే కొంచెం తక్కువ వేసుకోండి. నేనే ఇంకా సడన్గా కొన్ని ఎక్కువనే వేస్తాను. పిండి అయితే కొంచెం లూజ్ లూజ్గా అయిందండి. సో చపాతీ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అయింది. పిండి అయితే గట్టిగా కలుపుకుంటేనే ఇంకా చపాతీలు బాగా వస్తాయండి. అంటే బాగా గట్టిగా కలుపుకున్న చపాతీలు గట్టిగా ఉంటాయి, కానీ ఇంకా మనం కన్సిస్టెన్సీ అనేది బాగా గట్టిగా ఉండకూడదు, అలాగని బాగా మెత్తగా ఉండకూడదండి. సో చపాతీలు మాత్రం టేస్ట్ సూపర్గా వచ్చాయండి. నార్మల్గా అంటే అలానే తినేయొచ్చు, కానీ ఇంకా నేను దీంట్లోకైతే ఎగ్ బుర్జీలా చేశాను. ఇంకా మా హస్బెండ్ వాటిని అలానే తింటామా, అలానే తింటామా అనేసి ఒకటే అడుగుతున్నారండి. సో అందుకనేసి ఇంకా తన కోసం ఎగ్ పొడి ఉంటుంది కదా, బుర్జీలాగా అయితే చేశానండి. ఇక్కడైతే ఇది కలుపుకున్నాకైతే మొత్తం మెత్తగా కలుపుకోవాలండి. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. కలుపుకున్నాక దాన్ని అయితే మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెడితే ఇంకా మనకు చపాతీలు చేసేటప్పుడు చాలా స్మూత్గా వస్తాయి. సో ఇంకా ఆ లోపు ఈ స్టవ్ చూడండి ఎలా ఉందో, ఎంత క్లీన్ చేసినా కానీ స్టవ్ అయితే ఇంకా ఎప్పుడు అలా మెస్సీ మెస్సీ అయిపోతూ ఉందండి. సో దీన్ని అయితే మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ నేనైతే ఆ కౌంటర్ టాప్ మీద చపాతీలు చేస్తాను కదా, ఇంకా అంత నీట్గా అనిపించలేదు నాకు అదైతే. సో అందుకనేసి మొత్తం ఒకసారి అయితే క్లీన్ చేసుకొని ఇంకా తర్వాత దాని మీద చపాతీలు చేసుకోవచ్చు కదా అనేసి అయితే క్లీన్ చేస్తున్నానండి. స్టవ్ మొత్తం అయితే తోమేశాను. ఈ మధ్యలో అయితే day by day stove clean చేస్తూనే ఉన్నానండి. ఇంకా అన్నం పొంగుతూనే ఉంది. ఒక బియ్యం అయితే పాతగా అయ్యే కొద్దీ ఇంకా పొంగుతూ ఉంటుంది కదండి అన్నం. అటు ఇటు చూసేలోపు ఇంకా బియ్యం పొంగుతున్నాయి. పాలు కూడా అండి ఈ మధ్యలో బాగా పొంగుతున్నాయి. సో దీనివల్ల ఏంటంటే స్టవ్ మనం ఎంత నీట్గా ఉంచుకున్నా కానీ అదైతే నీట్గా ఉండట్లేదు. ఇప్పుడైతే మొత్తం తోమేశానండి. తోమాకైతే నేను కొన్ని బోళ్ళు ఉంటే ఆ బోళ్ళు కూడా తోమేశాను. తోమి తర్వాత అయితే ఇది ఇక్కడ అంతా ఒక క్లాత్ పెట్టి నీట్గా తూడ్చానండి. తూడ్చి ఇంకా చపాతీలు అయితే చేయడం స్టార్ట్ చేశాను. మా పిల్లలైతే ఇంకా నేను చపాతీ చేస్తుంటేనే అటు ఇటు నన్ను అయితే విసిగిస్తున్నారండి. మా హస్బెండ్ ఏమో ఇంకెంతసేపు చేస్తావు, ఇంకెంతసేపు చేస్తావు అనేసి ఇంకా తను అరుస్తూ ఉన్నాడు ఇంకొక సైడ్ నుంచి. అందుకే నేను ఈ చపాతీ లాంటి ప్రోగ్రామ్స్ అయితే పెట్టుకోనండి. పిల్లలతో అస్సలు కాదు. ఇంకా మా హస్బెండ్ ఏమో రోజు చేయొచ్చు కదా నైట్ డిన్నర్లోకి చపాతీ అనేసి అంటూ ఉంటారండి. కానీ నాకు పిల్లలతో నా వల్ల కాదు, నేను చేయను అనేసి ఇంకా నేను పెట్టుకోను ఎక్కువ ఈ పని అయితే. ఇంక అంతసేపు చేస్తున్నావేంటి, ఇంకా కొంతమంది అయితే ఫాస్ట్గా చేస్తారు, నీకు ఫాస్ట్ ఫాస్ట్గా చేయడమే రాదు అనేసి ఇంకేదో ఏదో తిడుతూ ఉన్నారండి. నాకైతే చపాతీలు అంటే ఎక్కువ అలవాట్లేదండి, అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేయడానికి రాదు. దానికి తోడు ఈరోజు ఈ పిండి అయితే కొంచెం బాగా మెత్తగా అయిపోయిందండి. సో దానివల్ల కొంచెం అయితే లేట్ అయిపోయాయి. సో పిండి ఎక్కువ పోసుకుంటూ అయితే చపాతీలు చేస్తున్నాను, లేదంటే ఆ బండకే అతుక్కునేలా ఉందండి. ఇంక ఇక్కడైతే ఆ చపాతీలు చేశాకైతే ఫస్ట్ కొన్ని కట్ చేస్తానండి. అంటే కట్టరు మామూలుగా ఒక మూత పెట్టి కట్ చేశాను. ఇంకా తర్వాత అయితే ఇంకా నార్మల్గానే చేశానండి. ఎందుకంటే ఈ పిండి బాగా స్మూత్‌గా అయిపోయింది. ఇంత పెద్దగా చేయాలంటే రావట్లేదండి. అంత ఒక దగ్గరేమో మందంగా వస్తుంది. ఒక దగ్గరేమో పల్చగా వస్తుంది. అందుకనేసి నార్మల్‌గా చిన్న చిన్న ముద్దలు చేసి చిన్న చిన్నగా అయితే చపాతీలన్నీ చేసేసానండి. సో, ఇవి చేయడానికే నాకైతే హాఫ్ అన్ అవర్ టైం అలా పట్టింది. ఇంకా నేను ఇవి చేసే అంతసేపు మా పిల్లలైతే గోల గోల చేస్తూనే ఉన్నారండి. ఫస్ట్ అయితే ఒకటి చేసి ఇంకా అది కాల్చేసి మా బాబుకైతే ఇచ్చానండి. తను తినుకుంటూ సైలెంట్‌గా కూర్చుంటాడనేసి ఇంకా నేను కొంచెం టేస్ట్ చేసి మిగతాదైతే ఇచ్చాను. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! అవి 2 అయితే చేశాక మిగిలినవన్నీ కొంచెం కొంచెంగా తీసుకొని అయితే చేసేసానండి. చాలా టైమే పట్టింది. సో, ఇవైతే కొంచెం పిండి అంతే చెప్పాను కదా! వాటర్ అయితే చూసుకుంటూ కలుపుకుంటే మనకు ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోతదండి. నేనే అనవసరంగా కొంచెం వాటర్ ఎక్కువగా యాడ్ చేశాను. ఆల్రెడీ ఆ ఉల్లాకులో వాటర్ ఉంటది కదా! మనం అందుకే కొంచెం చూసి వేసుకోవాలి. నేనేంటంటే ఫాస్ట్ ఫాస్ట్‌గా కలపడం కావాలనేసి ఇంకా సడెన్‌గా వాటర్ ఎక్కువ వేసేసాను. ఇంక ఇక్కడ కొన్ని చేశాకైతే కలవడం స్టార్ట్ చేశానండి. ఇంకా అన్నీ చేయడం కంప్లీట్ అయిపోయాక కాలుద్దాం అనుకున్నాను కానీ ఇంకా అలా అయితే టైం వేస్ట్ అయ్యేటట్టుందనేసి ఒక సైడ్ చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే కాల్చేసానండి. ఇవైతే హై ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇంకా ఫస్టు అటు ఇటు అయితే ఒకసారి కాల్చుకున్నాక అవి కొంచెం ఇట్లా డ్రై అయినట్టు అవుతాయి కదా! అప్పుడు ఆయిల్ వేసుకొని అయితే కాల్చుకోవాలండి. ఫస్టే మనం ఆయిల్ వేసామనుకో ఇక గట్టిగా అయిపోతాయి చపాతీలు అయితే. ఇక్కడ చూడండి ఇంకా ఇలా కాలుస్తున్నానో నేనైతే. ఇవి కాలవడానికైతే అంటే కాలడానికైతే కొంచెం టైమే పట్టిందండి. ఫస్ట్ అయితే కొంచెం మందంగా వచ్చాయి. సో, అందుకనేసి కాలడానికైతే టైం పట్టింది. ఇంకా తర్వాత నుంచి అయితే బాగా పలసగా చేశానండి. అవైతే ఇంకా స్మూత్‌గా చాలా బాగా వచ్చాయి చపాతీలు అయితే. ఇంక చపాతీలు చేయడం అయిపోగానే ఎగ్స్ అయితే బుర్జీలా చేశానండి. ఇంక ఇప్పుడు ఏదైనా కర్రీ ప్రిపేర్ చేద్దామన్నా కానీ అంత టైం లేదు. ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ఇంక ఎగ్స్‌తో ఇలా చేస్తానండి. ఇది కూడా మీకు ఏం చూపించలేదు. ఇంకా వీడియో తీసుకుంటూ ఇది చేశాను అనుకో చాలా టైం పడుతుందండి. ఇంకా మా హస్బెండ్ ఎక్కడ తిడతారో అనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే చేస్తానండి. ఇంకా చేశాకైతే మేము తినేసాము. పిల్లలు అయితే పడుకున్నారండి. 8:30 అయింది వాళ్ళు పడుకునేసరికి. ఇంకా వాళ్ళు పడుకున్నాక నేను కిచెన్లోకి వచ్చి అయితే ఇక్కడ దోస పిండి అయితే గ్రైండర్లోకి వేసుకుంటున్నానండి. యాక్చువల్లీ ఇది ఎప్పుడో 4, 4:30కి అలా వేసుకోవాలి, కానీ మా పిల్లలతో ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్ళాను కదండి. బయటికి వెళ్ళి వచ్చేసరికి 5 అలా అయిపోయింది. ఇంకా వచ్చినప్పటి నుండి ఏదో ఒక పని అవుతూ ఉందండి పిల్లలతో అయితే. కొద్దిసేపు బయటికి వెళ్ళారు ఇద్దరు పిల్లలు. ఇంకా వాళ్ళని తీసుకురావడానికే టైం పట్టిందండి. బయటికి వెళ్తే మాత్రం అస్సలు ఇంట్లోకి రారండి మా పిల్లలైతే. ఇంకా బయట ఏమో కొంచెం వెదర్ కూల్గా ఉంది. ఇప్పటికే జలుబులు అలా ఉన్నాయి. ఇంకా బయటనే ఉంటే ఎక్కువైపోతుంది అనేసి ఇంకా వాళ్ళని అయితే ఇంట్లోకి తీసుకొని వచ్చేసాను. ఇంకా ఇదైతే చేయడానికి ఇంత టైం పట్టిందండి. ఈ చలికాలంలో అయితే ఈ దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ కొంచెం ఈవినింగ్ టైంలో వేస్తేనే బాగా పులుస్తుంది. ఇంకా మనం లేట్గా వేసామనుకో మార్నింగ్ వరకు అయితే సరిగా పులవదండి. ఇంకా నాకంటే రేపు ఏంటంటే సండే కాబట్టి కొంచెం లేట్గానే లేస్తాము, బ్రేక్ఫాస్ట్ లేట్గానే తింటాము కాబట్టి ఇంకా లేట్గా వేస్తున్నాను. కానీ ఇంకా వీక్ డేస్లలో అయితే ఈవినింగ్ టైంలోనే మిక్సీ పట్టుకోవడం బెటర్ అండి. సో ఇంక ఇక్కడ కొంచెం నాది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి గ్రైండ్ అవ్వడానికి చాలా టైం పట్టిందండి. మొత్తం గ్రైండ్ అయిపోయాక అయితే ఇంకా తీసి గిన్నెలోకి వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇది మెత్తగా గ్రైండ్ అవ్వడానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పట్టింది. అంతసేపు ఇంకా కిచెన్లోనే నిలబడి ఉన్నానండి. పనులు కూడా ఏం లేవు, అయిపోయాయి. ఇది గ్రైండ్ అయ్యే అంతసేపు అంటే కొద్దిసేపు అయితే కొన్ని బోళ్ళు ఉంటే అవి అయితే తోమేశాను. డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు అయితే. ఇంకా మిగిలిన టైం అంతా ఖాళీగా ఉన్నానండి. ఇంక ఈరోజు బట్టలు కూడా మిషన్లో వేయలేదు, మడత పెట్టేటివి ఏం లేవు. ఇల్లు మొత్తం నీట్గా అయితే సర్దేశానండి. ఇంకా ఈ పిండి వేసి అయితే అంటే ఈ పిండి మొత్తం గిన్నెలోకి వేసుకొని ఇంకా తర్వాత మూత పెట్టి పాలు ఫ్రిడ్జ్లో అలా పెట్టేసి కిచెన్ మొత్తం నీట్గా సర్ది వెళ్ళైతే పడుకున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంక ఈరోజు వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది.